Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుని Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాలం మన ధ్యానాంశము యుగములన్నిటను స్తుతించాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి 106వ కీర్తన 48వ వచనం చదువుకుందాం. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా యుగములన్నిటను స్తుతినందునుగాక, ప్రజలందరూ ఆమెన్ అందురుగాక, యెహోవాను స్తుతించుడియే. అనుదినము ఇలాగూ ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. యెహోవాను స్తుతించాలి. ఆయన ఎవరు? ఆయన దయాళుడు కాబట్టి ఆయన మనము స్తుతించాలి. ఇక్కడ మనము చదువుకున్నటువంటి లేఖన భాగంలో ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా యుగములన్నిటను స్తుతినందునుగాక, దాన్ని విని ప్రజలందరూ ఆమెన్ అందురుగాక, యెహోవాను స్తుతించుడి అని చెప్పేసి ఇక్కడ మనం చూస్తుంటున్నాం. లూకా సువార్త 1వ అధ్యాయము, లూకా సువార్త 1వ అధ్యాయము 68వ వచనం చదువుకుందాం. ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడును గాక, ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగు చేసెను. తన సేవకుడైన దావీదు వంశమందు మన కొరకు రక్షణ శృంగమును అనగా మన శత్రువుల నుండి మనను ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగు చేసెను. దీన్ని గూర్చి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. ఆయన మన పితరులను కరుణించుటకును తన పరిశుద్ధ నిబంధనను అనగా మన తండ్రి అయిన అబ్రహాముతో తాను చేసిన ప్రమాణమును జ్ఞాపకం చేసుకొనును. మనము శత్రువుల చేతుల నుండి విడిపింపబడి మన జీవిత కాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయన సేవింపను అనుగ్రహించుటకు ఈ రక్షణ కలుగ చేసెను అని చెప్పేసి చూస్తుంటున్నా.
ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక అని చెప్పేసి మనం ఇక్కడ చూస్తుంటున్నాం. ప్రభువైన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయన స్తుతిస్తున్నట్లుగా మనం అక్కడ గమనిస్తుంటున్నాం. యుగములన్నిటను, ఒక యుగము కాదు, రెండు యుగములు కాదు, మూడు యుగములు కాదు, అలా యుగములన్నిటను ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. కీర్తనలు 41వ కీర్తన, 41వ కీర్తన 13వ వచనం చదువుకుందాం. 13వ వచనం, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు స్తుతింపబడునుగాక, ఆమెన్ ఆమెన్ అని చెప్పి చూస్తుంటున్నాం. శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు స్తుతింపబడునుగాక అని చెప్పి చూస్తాం. అందును బట్టి ఆయన మనము స్తుతించాలి. ఈయన సర్వాధికారి అయిన దేవుడు కాబట్టి ఆయన మనము స్తుతించాలి. ఈయన నిరంతరము స్తోత్రార్హుడైన దేవుడు కాబట్టి ఈయన మనము స్తుతించాలి. దేవుడు యుగ యుగములన్నిటను ఆయన స్తుతి నొందిన వాడు కాబట్టి ఆయన మనము స్తుతించాలి. అంతేకాదు కానీ అనేక పర్యాయములు వారు దేవునికి మొరపెట్టారు. ఆయన తన నిబంధనను జ్ఞాపకం చేసుకొని వారిని విడిపించాడు కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు ఆయనను స్తుతించినట్లుగా ఇక్కడ మనము చూస్తుంటున్నాం. అనేక పర్యాయములు వారిని విడిపించాడు, వారి పట్ల ప్రేమ చూపించాడు, వారి పట్ల కరుణ చూపించాడు, వారి పట్ల జాలి చూపించాడు, వారికి అనుగ్రహం అనుగ్రహించాడు. విశ్వాసము సహవాసము కలిగి వారు జీవిస్తున్నట్లుగా మనం అక్కడ చూస్తుంటున్నాం. అందును బట్టి ఇశ్రాయేలీయులు ఆయన స్తుతించినట్లుగా మనము గమనిస్తుంటున్నాం. ఇశ్రాయేలు యుగ యుగములన్నిటిను ఆయన స్తుతి నొందినదగిన వాడు కాబట్టి మనము కూడా మనల్ని కూడా పాపము నుండి శాపము నుండి తప్పించినటువంటి గొప్ప దేవుడు కాబట్టి, శాశ్వతమైన ప్రేమ మన పట్ల చూపించాడు కాబట్టి, యుగాయుగములన్నింటిలో ఆయన సన్నిధిలో మనము చేరి ఆయన స్తుతించాలి కాబట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అట్టి దేవుడు మన ఎడల చూపిన ప్రేమను బట్టి, ఆ జాలిని బట్టి, ఆ కరుణను బట్టి ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కరుణా సంపన్నుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా గొప్ప దేవుడవు తండ్రి, అద్వితీయుడవు, అతి కాంక్షణీయుడవు నాయన, 10,000 మందిలో గుర్తింపదగిన దేవుడవు, శాశ్వత ప్రేమను మా పట్ల చూపించిన దేవుడు, యుగాయుగములన్నింటిను అయినా నువ్వే స్తోత్రార్హుడవని పూజార్హుడవని నిన్ను స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.